హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
లక్షల కొలది అభిమానులు లేరు, విశాల ప్రాంగణం లేదు, చప్పట్లు లేవు, కేరింతలు లేవు, జిందాబాదులు లేవు, అన్నయ్య లేడు, అయిన వాళ్ళు లేరు. అయినా katamarayudu pre release వేడుక ఉంది. రేపే శిల్పకళా వేదికలో అంగరంగ వైభవంగా కాకుండా చాలా సింపుల్గా చేయమని pawan kalyan చెప్పాడట. రేపు జరగబోయే ప్రీ రిలీజ్ Katamarayudu ఫంక్షన్తో పాటు pawan kalyan 20వ వేడుకను కూడా చేస్తున్నట్టు పబ్లిక్ టాక్. pawan kalyan చేస్తున్న 20 ఏళ్ల వేడుకకి chiranjeevi ఆహ్వానం ఉంటుందని అభిమానులు అయిన వాళ్ళు ఎదురు చూశారు. కానీ chiranjeevi ki ఆహ్వానం లేదు, charan గూర్చి ఊసే లేదు. ఇక bunny సంగతి అంతే. ఇండస్ట్రీలో అభిమానుల్లో జరగబోయే రెండు వేడుకల గురించి కంటే chiranjeevi వస్తాడా రాడా అని కొందరు, charan కి పిలిపే లేదట అని కొందరు, చెప్పను బ్రదర్ అన్నప్పుడే bunny ని పక్కకు పెట్టారని ఇంకొందరు. టోటల్ గా మొత్తానికి మెగా ఫ్యామిలీకి పిలుపు లేదని మాత్రం తెలుస్తుంది. కానీ pawan kalyan తానే స్వయంగా ఆహ్వానిస్తూ వేడుకకి రావాలని కోరింది ఎవరినో కాదు, ఒకే ఒక్కడు. ఆయనే మాటల మాంత్రికుడు మరియు పవన్ ఆప్తమిత్రుడైన త్రివిక్రమ్ శ్రీనివాస్. రేపు ఏం జరగబోతుందో మనము చూడడం తప్ప ఏం చేయలేం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.